మాజీ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారు, మా అన్న balineni శ్రీనివాసరెడ్డి గారు ఆరోసారి నామినేషన్ వేస్తున్న సందర్భంగా ప్రతిసారి మేము ఎలక్షన్కు ముందు, నామినేషన్కు ముందు ఇక్కడ గుడిలో శ్రీ వెల్లి జనసేన బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దేవస్థానంలో ప్రతిసారి మేము పూజా కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ సందర్భంగా ఈసారి ఆరోసారి కూడా పెట్టాము. ఆరోసారి ఇదే నాకు చివరి ఎన్నికలని వాసన్న గారు చెబుతున్నారు. అట్నే ఇది ఆరో చివరి బంతి అవటం వల్ల భారీ సిక్సర్ కొట్టి అట్నే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆ స్వామివారిని శ్రీ వెల్లిదేవ సమేత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదించమని కోరుకుంటున్నాం.
ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉంటుందో, ఏదైతే నామినేషన్ ముందు 2 రోజుల ముందు ఈ కార్యక్రమాన్ని మరి గుళ్ళో దాదాపుగా 1001 టెంకాయలు కొట్టించే కార్యక్రమం ప్రతి ఎలక్షన్ ముందు ఈ బాకా బ్రదర్స్ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు కూడా ఎల్లుండి నామినేషన్ని పురస్కరించుకొని ఈరోజు వాసన్న చేతుల మీదుగా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందకరం. అలాగే అన్న ఆరోసారి డబుల్ హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఏదైతే స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలకు నాంది అవుతారో అదే ఆరు ముఖాల సాక్షిగా అన్న ఆరోసారి రేపు ఒంగోలు గెలిచి ఖచ్చితంగా మంచి భారీ స్థాయి మంత్రి పదవిలో ఉంటారని కూడా తెలియజేస్తూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా వాసన్నకు తోడుగా నీడగా ఉండాలని చెప్పి, అలాగే ఒంగోలు ప్రజలంతా ఒక్కసారి ఆలోచించి మంచి వ్యక్తి అయినటువంటి మంచి మనసు గలగనటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ ఆప్యాయంగా పలకరించే balineni శ్రీనివాసరెడ్డి గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ బాకా బ్రదర్స్ శివారెడ్డి, రమేష్ రెడ్డి వారి బృందం అందరూ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర టెంకాయలు కొట్టడం చాలా అభినందనీయం. మరి balineni శ్రీనివాసరెడ్డి గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తే. ఎంత చిరునవ్వుతో ఎలాంటి వాళ్ళు వెళ్ళినా బీద బిక్కి అనే తారతమ్యం లేకుండా ఆప్యాయంగా దగ్గర కూర్చొని పెట్టుకొని వారి సమస్యల్ని విని సాధ్యమైనంతలో వారి సమస్యల్ని తీర్చే వ్యక్తి balineni శ్రీనివాసరెడ్డి గారు. అంతటి ఆప్యాయత కురిపించే నాయకులు మనకు మళ్ళా దొరుకుతారనే ఇది లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా balineni శ్రీనివాసరెడ్డి గారిని ఈ దఫా అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని మరోమారు మంత్రులను చేస్తానని చెప్పి ఉన్నారు. మరి ఆ అవకాశాన్ని ఆయనకు అందించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
balineni శ్రీనివాసరెడ్డి గారికి గెలుపు కోసం ఆనవాయితీగా బాగా బ్రదర్స్ 101 గుడికాడ కొట్టడం ఆనవాయితీ అయిపోయింది. అలాగే ప్రతిసారి హ్యాట్రిక్ కొడుతున్న అన్నని పోయినసారి వీళ్ళు అన్ని వర్గాలు కొట్టడం వల్ల పార్టీ ఓడిపోవటం, అన్ని వర్గాల మంత్రి పదవి లేకపోవటం, ఈసారి మాజీ మంత్రి కాదు ఇంకా 2 నెలల్లో మంత్రిగానే ఇక్కడికే వచ్చి 101 కొట్టి ఈ గుడికాడే మంత్రిగా ఇంటికి వెళ్తాడని మేము ఆశిస్తూ శివారెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు చేస్తున్న ఈ పనికి అందరం హర్షిస్తున్నాం. అన్నకి ఆనవాయితీగా జరిగే పద్ధతి ఇది. ఈ రోజు కూడా ఇక్కడ టెంకాయ కొట్టి నామినేషన్కి చెవిరెడ్డి గారు నామినేషన్కి వెళ్ళారు. రేపు 22వ తారీఖు అన్న చేసేదానికి ముందు నాంది పలుకుతూ ఈరోజు మేమందరం పార్టీ కార్యకర్తలు అందరమే ఇక్కడ ఆయన గెలుపు కోసం మేము స్వామి దగ్గర ఆరాధన చేసుకుంటూ ప్రార్థించుకుంటున్నాం.
మాజీ మంత్రివర్యులు ఒంగోలు శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి గారి యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఎలక్షన్స్ ముందు, నామినేషన్కు ముందు మా అన్నోళ్ళు అయినటువంటి బాకా శివారెడ్డి, బాకా రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రక్రియ 101 టెంకాయ యొక్క కార్యక్రమాన్ని 108 టెంకాయల్ని కొట్టించి ఆయన యొక్క విజయానికి నాంది పలకడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఆరోసారి నామినేషన్ వేస్తున్న సందర్భంగా షణ్ముఖ అనే పేరు గాంచినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా వాసన్న కూడా ఆరోసారి కూడా విక్టరీ సాధించి గణనీయమైన మంత్రిగా తిరిగి ఒంగోలు గడ్డ మీద అడుగు పెట్టాలని కాంక్షిస్తూ మన బాగా బ్రదర్స్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగి అన్న మళ్ళీ శక్తివంతమైన మంత్రిగా ఒంగోలు గడ్డ మీద అడుగు పెట్టాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.